షణ్ముఖ శర్మ గారు నాకు కనీసం ముప్పై ఏళ్ళుగా తెలుసు. ధర్మపీఠం ముందు నిలబడి సత్యనిష్టతో దేనినైనా ప్రశ్నించి, ఎవరినైనా నిలదీసి అక్షరాయుధంతో అధర్మాన్ని చీల్చి చెండాడటంలో నేను ఎవరికీ తీసిపోను అని కొంచెం ఎక్కువే గర్వించే నేను కూడా క్రోధం లేకుండా, శుద్ధ సత్వాన్ని వీడకుండా మెత్తటి మాటల్లోనే వజ్రసదృశ కాఠిన్యాన్ని, ధర్మాగ్రహ ప్రచండత్వాన్ని భాసింపజేయగల సామవేదం వారి సంపాదకీయ ప్రజ్ఞకు ఆశ్చర్యపోతుంటాను. ఉదాహరణకు కాశీ కారిడార్ నిమిత్తం వారణాసి క్షేత్రంలోని ప్రాచీన దేవతామూర్తులను పెకలించినప్పుడు క్షేత్రాపచారం జరగరాదు శీర్షికతో రెండు వేల ఇరవై ఒకటి జూలైలో శర్మగారు రాసిన ఈ పలుకుల ములుకులను చిత్తగించండి. ప్రాచీన క్షేత్రాలను, ఆలయాలను అభివృద్ధిపరచటం హర్షణీయమే. కానీ ఆ క్రమంలో వాటి ప్రాచీనతని, చరిత్రని, పౌరాణిక ఐతిహాసిక ప్రాధాన్యాన్ని, పావనత్వాన్ని దెబ్బతీయకుండా వాటిని పరిరక్షించుకునే ప్రయత్నాలు చేయాలి. కాశీ కేవలం కట్టడాల క్షేత్రం కాదు, దానికి లెక్కలకందని కాలాల ఘనేతిహాస నేపథ్యం ఉంది. ఏ లింగం, ఏ ప్రతిమ ఏ స్థానంలో ఉందో పురాణాలు వర్ణించాయి. వాటిని తొలగిస్తే ఆ స్థానాల పురాణ నేపథ్యం తెలిసి చేసే శాస్త్ర విధానాలు, యాత్రలు ఏమవుతాయి? మనకు చిన్న ప్రతిమలుగా, గూడుల్లాంటి గుడులుగా కనపడుతున్నవి విశ్వ చైతన్య శక్తి బిందువులు, కాస్మిక్ ఎనర్జీ పాయింట్స్గా వైజ్ఞానిక పరిశోధనలతో తేల్చారు. ఆ చోటు నుండి వాటిని కదల్చిన ఒక శక్తి కేంద్రాన్ని భంగపరిచినట్టే కదా. ఇళ్ళు, దుకాణాలు కూల్చినట్టు గుడులను, ప్రతిమలను తొలగించటం దైవాపచారం, క్షేత్రాపచారం అవుతాయి కదా. కాశీ పునర్నిర్మాణంలో ద్వాదశాదిత్య మందిరాలు, పంచ వినాయకులు, కొన్ని స్వయంభూ లింగాలు, మూర్తులు తొలగిపోయాయని, ముక్తి మండపం కూడా పోతోందని, ఒక ప్రాచీన అక్షయ మహావృక్షం ఖండించబడిందని ఎందరో వేదన పడుతున్నారు. విశ్వనాథాలయాన్ని మరింత శోభాయమానం చేస్తూ చక్కని కారిడార్ కట్టడం మంచిదే, కానీ ఆ మందిర శోభ కోసం ఎన్నో ప్రాచీన మందిరాలను, దేవతామూర్తులను, ప్రాచీన వృక్షాలను ధ్వంసం చేయటం సమంజసమా? ఈ క్షేత్ర దైవాపరాధం దేశానికి క్షోభకరం కాదా? దేశాన్ని, ధర్మాన్ని దెబ్బతీయాలని చూస్తున్న విపక్షాల మూక దీనిని అవకాశంగా తీసుకొని హిందువులను చీల్చవచ్చు కూడా. ఆ ఋషివాక్యే నిజమైంది. కాశీక్షేత్ర దైవాపరాధమే ఇప్పుడు ఈ దేశానికి క్షోభకరమైంది. దేశాన్ని, ధర్మాన్ని దెబ్బతీయాలనుకునే విపక్షాల మూక ఇలాంటి దైవాపరాధాలను, అనేకానేక ధర్మాపచారాలను అవకాశంగా తీసుకుని హిందువులను చీల్చనే చీల్చారు. నాలుగు వందలకు తగ్గేదే లేదని తొడగొట్టిన భాజపేయ గండర గండలు ధర్మదేవత చాచికొట్టిన దెబ్బకు ఎన్నికల గోదాలో కుదేలై సింపుల్ మెజారిటీకి తెరువులేక అలయన్స్ ఊతకర్రల సాయంతో సర్కారును నెట్టుకురావాల్సిన దుస్థితికి చేరారు.